ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, భాషలలో మంచి భాష సంస్కృత భాష. ఒక్కొక్క పదంతో ఎన్నిటినో వాడాల్సిన అవసరం లేని ఒక సౌకర్యం మనకు కలిగించేటటువంటి మంచి భాష. అంటే ఒక్కొక్క పదానికి అనేక అర్థాలు ఉంటాయి. అయితే ఏ అర్థం ఏ ప్రకరణంలో ఎలా తీసుకోవాలో మనం జాగ్రత్తగా గమనించగలిగినట్లయితే మనం తెలుసుకోవాల్సిన విషయాల్ని స్పష్టంగా తెలుసుకోగలుగుతాం అన్నమాట. ప్రకరణం మనకి తెలియకపోతే, సరైన అర్థాన్ని కనుక మనం దానికి వాడకపోతే అప్పుడప్పుడు అది విపరీతమైనటువంటి ఫలితాలను కూడా ఇస్తూ ఉంటుంది. అందుకే పద అర్థము, దాని యొక్క ప్రకరణము మంచిగా తెలుసుకోవడం అనేటటువంటిది మనకి కలగడం కోసమని వ్యాఖ్యానాలు చేస్తారు మహానుభావులైనటువంటి పెద్దవాళ్ళు. అయితే ఆ వ్యాఖ్యానాలు చేసేవాళ్ళకు కూడా దైవ అనుగ్రహాన్ని బట్టి ఒక్కొక్కసారి వారు చేసినటువంటి వ్యాఖ్య మనని అసలు మూల గ్రంథకర్త యొక్క మనసు దగ్గరికి తీసుకెడుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి దాని నుంచి మన విపరీతంగా నడిపిస్తూ కూడా ఉండొచ్చును. అంటే వ్యాఖ్యానాలు కూడా ఒక్కొక్కసారి మన తప్పుదారి పట్టించవచ్చును. భగవంతుడు భగవద్గీత అనే పేరుతోటి మానవ జాతికి కావలసినటువంటి ఒక అద్భుతమైన నీతి శాస్త్రాన్ని ఇచ్చాడు. ఆయన ఒక అధ్యాత్మ శాస్త్రాన్ని మనకిచ్చాడు. దానిని ఎంతోమంది మహానుభావులు వ్యాఖ్యానించారు. ఈ రోజుల్లో అయితే సంస్కృత భాష కూడా తెలియక్కర్లేదు, కాస్త పొట్టలో రెండు అక్షరాలు ఉన్న ప్రతివాడు కూడా దానికి ఎన్నెన్నో వ్యాఖ్యానాలని అందించారు. ఏది ఇందులో మనకి తగినది అనేది మనం నిర్ణయం చేసుకోలేము. ఆద్యంతాలని మధ్యలో ఉండేటటువంటిది సమన్వయాన్ని సవ్యంగా చేసి అందించినటువంటిది వ్యాఖ్య మనం సరైన వ్యాఖ్య అని అంటాం. అట్లాంటివి చాలా ఉన్నాయి. కానీ అందులో రామానుజాచార్య స్వామి అందించినటువంటి వ్యాఖ్య మనకి భగవంతుడి యొక్క మనస్సుకి చాలా దగ్గరగా మన తీసుకువెడుతుంది అని ఎంతోమంది మహానుభావులు పెద్దలు నిర్ణయం చేసి చెప్పారు.
అందులో వాడినటువంటి పదాలు, ఆ పదాలకి తాత్పర్యం చాలా చక్కగా ఆచి తూచి రామానుజుల వారు ప్రయోగిస్తారు, చెబుతారు మనకి. ఇది శబ్దం యొక్క అర్థము, ఇది అక్షరమునకు అర్థము. బ్రహ్మసూత్రాలకి వ్యాఖ్యానం చేసేటప్పుడు ఆయన అంటారన్నమాట, సూత్ర అక్షరాణి వ్యాఖ్యాస్యంతే. అందులో ఉండే అక్షరాలని యథాతథంగా వాటిని ఏ ఏ నియమాలు ఉన్నాయో వ్యాఖ్యానానికి ఆ నియమాన్ని పాటిస్తూ మేము అందించే ప్రయత్నం చేస్తున్నాం. బుద్ధిమంతులైన వాళ్ళు మీరందరూ కనుక చక్కగా అది మీరే నిర్ణయం చేయండి, సరిగా ఉందో లేదో ఉంటే గ్రహించండి. సారాసార వివేకజ్ఞులు కనుక ఈ సమాజంలో ఉండేటటువంటి మహనీయులందరూ కూడా ఏదైనా ఒక విషయాన్ని విన్నప్పుడు ఆ ఊరికే లేనిపోని కబుర్లన్నీ, ఊరికే సొంత డబ్బా అనే లక్షణాలు లేని వాళ్ళు కనుక, అంటే మాత్సర్యము లేని వాళ్ళు కనుక, ఏది యుక్తము ఏది అయుక్తము అనేది నిర్ణయం చేయగలిగేటటువంటి బుద్ధిశీలురు కనుక మీ ముందర నేను పెడుతున్నాను ఈ రకమైనటువంటి సమన్వయం. అయితే ఇది ఆ గ్రంథంలో ఏకవాక్యతని ఇస్తుంది, అంటే ఒక అభిప్రాయాన్ని స్పష్టం చేస్తుంది అని నేను చెప్తున్నాను. మీరు ఆలోచించండి, మీరు కూడా చూడండి. మనకి వెనకాల వ్యాక వ్యాకరణ గ్రంథాలు ఉన్నాయి, న్యాయ గ్రంథాలు ఉన్నాయి, మీమాంసా గ్రంథాలు ఉన్నాయి. వాటిలో ఉండే నియమాలు ఏమున్నాయో శబ్ద అర్థ నిర్ణయం చేసేటప్పుడు దానికి తగ్గట్టుగా, పద అర్థ నిర్ణయం చేసేటప్పుడు దానికి తగ్గట్టుగా అది ఉంది అనుకుంటే మీరు అంగీకరించండి, లేకపోతే చక్కగా తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ ప్రతిజ్ఞ చేస్తారు వారు ఆ గ్రంథాన్ని మనకి అందించేటప్పుడు. భగవద్గీతలో ఎన్నెన్నో సందర్భాలు అట్లాంటివి మనకి ఎదురవుతూ ఉంటాయి. దాన్ని కూడా మనం జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండాలి. అధ్యాత్మచేతస్ అనే ఒక పదం ప్రయోగించాడు ఆయన మూడవ అధ్యాయంలో ముప్పైవ శ్లోకంలో. మనిషి చేసేటటువంటి పనుల యొక్క భారం నా మీద పెట్టచ్చును, నేను దాన్ని జాగ్రత్తగా చూసుకుని అది ఎలా వాడికి సరి అయినటువంటి లాభాన్ని కలిగించగలుగుతుందో అట్లాగా అది జరిగేట్టుగా నేను చూస్తా, అలా పెట్టమన్నాడు భారాన్ని ఆయన. అయితే మనం అనుకుంటాం, ఇంత చేసి నేను చేస్తే ఇదంతా నా వల్ల జరిగితే ఆయన మీద భారం పెట్టడం, ఇంత కష్టపడి నేను చెమటోడ్చి రెక్కోడ్చి డొక్కోడ్చి నేను చేస్తే ఇది ఆయన మీద భారం పెట్టడం, ఇది నాకు ఇది అవమానకరం అని ఆయన మీద ఆ భారాన్ని మోపకుండా తమ మీదే మోపుకుని పాపం భగవంతుడికి కాస్త తేలికపాటితనం కలిగిద్దాం అనుకునే మహానుభావులు చాలామంది ఉండొచ్చును. దాని ఫలితాలు వారే అనుభవిస్తారనుకోండి.
కానీ తన మీద భారం పెట్టిన వాళ్ళ విషయంలో మాత్రం ఆయన పూర్తి బాధ్యతని వహిస్తాడు. ఆయన ఎలా పెట్టాలి బా ఆయన యందు అనేది ఆయన మూడవ అధ్యాయంలో చెప్పాడు. ముప్పయో శ్లోకంలో మయి సర్వాణి కర్మాణి సన్యస్య అధ్యాత్మ చేతసా విగతజ్వరః భవిష్యసి. అధ్యాత్మ చేతస్సుతోటి నాయందు పెట్టినట్టయితే నీకేం ఇబ్బంది ఉండదయా అని అన్నాడు ఆయన. ఏం పెట్టచ్చు? సర్వాణి కర్మాణి సన్యస్య, నువ్వు ఏ పని చేసినప్పటికీ కూడా తత్ఫలితాన్ని నా యందు పెట్టు, తత్సంకల్పాన్ని నా యందు పెట్టు, కర్తృత్వాన్ని నా యందు పెట్టు, ఇది అని చెప్పాడు. అధ్యాత్మ చేతస్సు అంటే ఏమిటి? ఇదో పెద్ద ప్రశ్న. అసలు చేతస్సు అంటే మనస్సు కదా. అధ్యాత్మం అంటే ఏమిటి? ఆత్మని అధి, ఆత్మయందు ఉండేదేదో అది అధ్యాత్మము అంటారు. మరి ఆత్మ ఏమిటి అసలు? ఈ ఆత్మ అనే పదానికి చాలా అర్థాలు ఉన్నాయి. వచ్చిన ప్రమాదంలో అక్కడ ఆత్మ జీవే ధృతౌ దేహే స్వభావే పరమాత్మని ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇన్నిటి యందు కూడా ఆత్మపదాన్ని వాడచ్చు. ఇప్పుడు అధ్యాత్మం దేని యందు ప్రయోగిస్తాం మనం? ఇదో పెద్ద ప్రశ్న. మామూలుగా మనకి తాపత్రయం తాపత్రయం అంటూ ఉంటారు. ఈ పదాన్ని మన వాళ్ళంతా కూడా విని ఉంటారు కదా, వాళ్ళు వాడుతుంటారు కూడా తాపత్రయం. ఏమిటి తాపత్రయం? వాడికి ఇది తాపత్రయం ఎక్కువ అండి అంటారు. సరే, అది లౌకికంగా వచ్చింది, కానీ మామూలుగా తాపత్రయం అని ఒక పదం ఉంది. దానికి మూడు రకాల తాపములు అని అర్థం. ఇప్పుడు దేవుడి దగ్గర మనం వెళ్ళినప్పుడు మూడు సార్లు తీర్థం ఇస్తుంటారు చూసారా? తీసుకుంటూ ఉంటాం మనం కూడా, మూడు సార్లు తీసుకుంటూ ఉంటాం. ఎందుకు మూడు సార్లు ఇవ్వడం అంటే దానికి ఒక కారణం ఉంది. మనకి తాపములు మూడు రకాలుగా ఉన్నాయి, దాన్ని తాపత్రయం అంటారు. అది తగ్గడం కోసం మూడు సార్లు తీర్థం తీసుకోవయ్యా, ఆయన యొక్క శ్రీచరణ అమృతం అది ఈ తాపత్రయాన్ని తగ్గిస్తుంది. తగ్గించమని కోరుకుంటూ మనం మూడు సార్లు తీసుకుంటాం. తగ్గుతుందా తగ్గదా, లేదా అంతకంటే ఇంకా పెరిగిపోతుందా అది వేరే విషయం కావచ్చు. మూడు సార్లు తీసుకోవాలి. ఏమిటా తాపత్రయం అంటే దానికి చెప్పారు, దానికి ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపము, మూడు రకాలు. తాపం అంటే ఒక రకమైనటువంటి ఇబ్బందికరమైన స్థితి కదా, ఒక రకమైనటువంటి ఏమంటాం దాన్ని, తాపం అంటే మనం తట్టుకోలేనటువంటి ఒక వేడి. అయితే ఇది బయట వేడి కాదు, ఇది లోపల కలిగే వేడి. లోపల కలిగేటువంటి ఒక రకమైన సఫకేషన్. ఇది మూడు రకాలుగా కలుగుతూ ఉంటుంది అంటారు. ఒకటి ఆది భౌతికం, అంటే భూత సంబంధమైన వాటి వల్ల కలిగేది. భూతాలంటే ప్రాణులన్నీ. ఈ ప్రాణుల్లో మనుషులు ఉండొచ్చు, జంతువులు ఉండొచ్చు, క్రిమికీటకాలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు.
అంటే దోమలు ఎక్కువయ్యాయి, ఈగలు ఎక్కువయ్యాయి, నల్లులు ఎక్కువయ్యాయి, బలులు ఎక్కువయ్యాయి, పిల్లులు ఎక్కువయ్యాయి, కుక్కలు ఎక్కువయ్యాయి. మన చుట్టూ ఉండేటువంటి బంధువుల వల్ల బాధపడలేకపోతున్నాం, చికాకులు ఎక్కువయ్యాయి, అప్పుల వాళ్ళ వల్ల బాధలు ఎక్కువయ్యాయి, లేకపోతే చుట్టూ చేరినటువంటి డబ్బాగాళ్ళ వల్ల బాధలు ఎక్కువయ్యాయి. రకరకాల రకరకాల బాధలు ఉంటాయి. ఇవంతా కూడా చుట్టూ ఉండే మనుషుల వల్ల ఏర్పడేవి, లేదా జంతువుల ప్రాణికోటి వల్ల ఏర్పడేవి. ఈ ప్రాణికోటి కనుక భూతాలని పేరు. కనుక భూత సంబంధంగా ఏర్పడేటటువంటి ఒక రకమైనటువంటి మానసికమైన ఒక వేడి, దానికి ఆది భౌతిక తాపము. అవి లేకుండా పోవు, వాటిని మనం తీసి బయట పారేయలేము, ఎందుకంటే మనం వాటి మధ్య బతుకుతున్నాం కనుక. వాటిని తట్టుకునేటటువంటి శక్తి ఏర్పడాలని భగవంతుడి దగ్గర తీర్థాన్ని ఒకసారి తీసుకుంటాం, ఆది భౌతిక తాపాన్ని తట్టుకోవడం కోసం. రెండు, ఆది దైవిక తాపం. దైవికము అంటే మన చుట్టూ ఉండేటువంటి మన కంటికి కనిపించని ప్రకృతిలో ఉండేటువంటి వివిధ శక్తులు, ఎండ, వాన, గాలి, చలి, రకరకాలు. ఇవన్నీ మన చుట్టూ ఉండే ప్రకృతిలో అప్పుడప్పుడు మన మీద వాటి ప్రభావాన్ని చూపిస్తాయి. మరీ ఎండ ఎక్కువైపోయింది తట్టుకోలేము, మరీ చలి ఎక్కువైపోయింది తట్టుకోలేము, వాన ఆగట్లేదు పది రోజులు అయిపోయింది అది మనం తట్టుకోలేము, ఇబ్బంది వస్తుంది, చలి ఎక్కువైంది తట్టుకోవడం కష్టం ఉంది. సో ఇవన్నీ ప్రకృతిలో ఉండే శక్తులు కదా, వీటికి దైవీ శక్తులని పేరు పెట్టారు. వాటి వల్ల కలిగి వాటి వల్ల ఏర్పడేవేవో అవన్నీ కూడా ఆది దైవికములు. మూడవది ఆది ఆత్మికములు, ఆధ్యాత్మికములు అంటారు. ఆధ్యాత్మిక తాపం. ఆత్మ అంటే అప్పుడు మనస్సు అని అర్థం అండి. మనస్సు వల్ల కలిగేటటువంటి తాపాలు మనకు కొన్ని ఉంటాయి. మనసు అంటే మన లోపలే ఉంటుంది కదా, ఈ శరీరం లోపలే ఉంటుంది. ఇది బయట నుంచి ఏం రాదు. బయట అంతా మనకి కంఫర్టబుల్, బయట అంతా మనకి సుఖంగా ఉంటుంది, బయట అంతా మంచిగానే ఉంటుంది, అన్నీ బయట బాగానే ఉంటాయి. కానీ మన లోపల ఒక రకమైన ఈర్ష్య, అసూయ, మదము, మాత్సర్యము, కోపము, ఇలాంటివేవో దోషాలు వస్తుంటాయి. ఒకరిని చూసి తట్టుకోలేని స్థితి, లేదా ఒకటి ఏదో చెయ్యాలి అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఒక ఉద్వేగం, ఉద్రేకం, ఇలాంటివి ఎన్నెన్నో రకాలు కలుగుతూ, ఇవి బయట నుంచి వచ్చేవి కావు, ఇవి లోపల నుంచి మనం కోరి కోరి తెచ్చుకునేవి ఇవి ఏదో దానివల్ల. ఇలాంటి మన లోపల కలిగి మనని ఇబ్బంది పెట్టేటువంటి వాటికి ఆది ఆత్మిక తాపాలు, మనసుతో కోరి తెచ్చుకున్నవి అని అర్థం. ఇప్పుడు వీటిని కూడా తగ్గించుకోవడం కోసం దేవుడి దగ్గర మనం తీర్థం తీసుకుంటాం. ఇక్కడ ఆత్మ అనే పదం ఉంది, ఆధ్యాత్మికము. కానీ ఈ ఆధ్యాత్మిక అనే పదానికి మనస్సు అని అర్థం చెప్పారు ఇక్కడ ఆ ప్రకరణానికి అది. కానీ మరొక చోట ఇప్పుడు ఇక్కడ మూడవ అధ్యాయంలో ఉండే ముప్పైవ శ్లోకంలో అధ్యాత్మ చేతస అన్నాడు ఆయన. అంటే అధ్యాత్మమైన చేతస్ అంటే మనస్సు. ఇక్కడ ఆత్మ అనే పదానికి మనస్సు అని అర్థం కాదు, ఇక్కడ ఆత్మ అనే పదానికి జీవుడనే అర్థం.
జీవ సంబంధమైనటువంటి జ్ఞానముతో నిండిన చేతసా మనస్సుతో, అధ్యాత్మ చేతస సన్యస్య, ఇప్పుడు నువ్వు చేసే పనుల యొక్క ఫలితాన్నంతటినీ కూడా వదిలిపెట్టు అన్నాడు ఆయన. ఆత్మ అనే పదానికి దైవం అని కూడా ఒక అర్థం. మనం గతంలో అనుకున్నాం కదా, ఆత్మ అంటే దైవం కూడా. కానీ ఇక్కడ దైవం అనేది వేరే చెప్పాల్సిన అవసరం లేకుండా మయి అధ్యాత్మ చేతస అని అన్నాడు ఆయన. తనని కూడా చూపించుకున్నాడు ఆయన. ఆత్మ అనే పదానికి పరమాత్మ కూడా ఒక అర్థం ఉంది, భగవంతుడు కూడా ఒక అర్థం ఉంది. అంచేత ఆత్మ పరమాత్మలకి సంబంధించి కలిగినటువంటి మనసులో నిండిన జ్ఞానము చేత నువ్వు చేసే పనుల యొక్క భారాన్ని నాయందు నిలిపి, మయి సన్యస్య అధ్యాత్మ చేతస, నువ్వు కనుకలా నింపగలి నిలపగలిగినట్లయితే నిరాశీహి నిర్మమః, అప్పుడు నీ యందు ఫల ఆశ ఉండదు, కర్తృత్వ భావన ఉండదు, సంగ త్యాగము చేయగలుగుతావు, జ్వరరహితుడు కాగలుగుతావు, హాయిగా ఉండగలుగుతావా, ఆ పని చేయి అంటూ మూడవ అధ్యాయంలో ఆయన అర్జునుడిని ప్రేరేపిస్తున్నాడు. ఆ అధ్యాత్మ చేతస్తోటి మనం ఏం చేయాలని తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ.